హలో మామ, అందరికీ నమస్తే. అసలు అందరు అడిగే ముచ్చట అంటే ఫ్రంట్ కెమెరాతో మాట్లాడంటారు, నాకు కొంచెం సిగ్గు మామ, నిజం చెప్తానా. ఇంకోటి ఏంటంటే మా వాడకి ఎట్లా అంటే కొంచెం ఈ చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా మా ఇంటి ముంగట ఉంటారు అన్నట్టు, కొంచెం వాళ్ళని చూస్తే నాకు సిగ్గు అన్నట్టు. ఈరోజు అయితే మనం పోతాం, నెక్స్ట్ నుంచి ప్లాన్ చేద్దాం మా వీడియో ఫ్రంట్ కెమెరాతోని. పెద్ద ఆపన అయితే ఎక్కించుకున్నాం మా నాకు, ఎందుకంటే ఇటుకల కిరాయి మా ఇటుకలను సిమెంట్ బత్తాల కిరాయి వచ్చింది. కిరాయి అంటే కిరాయి కాదు కానీ మధ్యలో చెప్తాం మా స్టోరీ మొత్తం చెప్తాం మీకు. ఇది కెనాల్ మా, ఇది అట్లా మెయిన్ రోడ్డు మీదకి అయితే ఎత్తేది, కానీ నేను ఇట్లకెళ్ళి కూడా అంటే నాకు మంచిగా సరదా అనిపిస్తుంది అన్నట్టు. ఈ పొక్కలకి వెళ్ళి పోడు వేనాక వచ్చినాం మా. ఇది నేను ప్రతి సామాన్ ఇక్కడనే తీసుకుంటాం మా, జమ్మికుంటా పోను. ఏమన్నా పెద్ద పెద్ద సామాన్ అంటే జమ్మికుంటా పోతాం. ఇప్పుడు మా ఊరు నుంచి ఎంత అంటే 8 కిలోమీటర్లు వస్తుంది మా వీణవంక. ఇది బస్ స్టాండ్. ఇది ప్రతిదీ తెచ్చుకుంటాం మా ఊరు వాళ్ళు దాదాపు ఇక్కడనే తెచ్చుకుంటారు మా. అంటే పెద్ద పెద్ద సామాన్లు అంటే జమ్మికుంటా 14 కిలోమీటర్లు వస్తుంది మా ఊరు నుంచి. అది ఇది మొలంగూరు రోడ్డుకు ఉన్నది మా, ఇది ఇటుక బట్టీలది. ఫస్ట్ వేరే కాడికి పోయినాం, అమ్మతోటి ఘోరంగా అయింది ఆడ. నాకు తెలియక నేను అటు కొట్టినా, మా పెద్ద అప్ప ఏ పోడా అటు కాదు ఇటు అన్నాడు, ఇటు వచ్చినాం. అందుకే పోయి మాట్లాడి పెద్ద బండి అయితే పోయి పెడదాం. నేను అన్ని కడిగేసిన మా పార్ట్స్ అన్ని కడిగేసుకుంటూ పెడతాను అట్లా అని. మొరం ఘోరంగా కొడతారు మా ఇక్కడ మస్తు నడితే వేనా అంకల్, ఇట్లా మా ఊర్లో నడవదు అసలు మొరం. పోయి మొత్తం డీలింగ్ చేసిండు మా నీ ఆ ఘోరంగా అన్ని భయాన్ని ఆడిండు. భయాన్ని ఆడదు మా, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ బతుకుతారు. ఎక్కడ పడితే అక్కడ అడగదు మా, మన భయాన్ని కూడా వేయద్దు. 250 మా, అది 3 ఫీట్ల గాదికే అంతే 3 ఫీట్ల గాజుకు 250 తీసుకున్నాడు. ఇక ఇక్కడ మా అమ్మ తోడ ఇక బండికి అయితే ఇక బాషింగాలు అయితే ఇక ఇక్కడ చూడు గడ్డ ఎక్కాలి బండి అయితే గడ్డ ఎక్కాలి మా. అసలు అది ఎందుకైందంటే లెవెల్ ఉండే మా వాగు మొత్తం లెవెల్ ఉంటే ఏమైందంటే ఉసుక టెండర్ ఇప్పటికి ఆ సంవత్సరమే అవుతుంది అది తీయబట్టి ఇటు తీసిరాళ్ళు, ఇటు తీసే వరకు అది గండి పడ్డది మొత్తం. ఆ పొలాల నీళ్ళ వరదతో మొత్తం గండి పడ్డది. అసలు ముచ్చట చెప్తా పట్టు మా, మొత్తం మన బండ్లు ఏంటంటే 6 గాజులు 4 సిమెంట్ బత్తాలు. ఇది కిరాయి కూడా కాదు మా, ఇది మనదే పొత్తులు అన్నట్టు. ఇవి పెద్ద ఆపు మనమును ఇంకా వేరే అన్నోళ్ళు ముగ్గురు. ఈ రాదన్న అని చెప్పినా నువ్వు ఇలాంటి బండి అన్న అంటే పొత్తులు అన్నట్టు. ఆ ట్రాన్స్ఫారం గుద్దింది. నేను చెప్తా పట్టు మా, మంచిగా నూరు మా ముచ్చట. ఏంటిదంటే ఆడ ఎద్దు గుద్దింది మా ట్రాన్స్ఫారానికి. ఆ పొలం అన్న వాళ్ళు వేసుకపోయారు అటు ఎడ్ల బండిలో వేసుకొని పోతే అది ట్రాన్స్ఫారం కాడ మెత్తాంది అది ఎద్దు అనేది. మెత్త అంటే వాళ్ళు అన్న ఆడ గొర్రెలు కాసే వాళ్ళు అన్న కొట్టిండట. కట్టెతో కొట్టేవారికి ఏమైందంటే ఎద్దు కొంచెం బెదిరిందో ఏమైందో కానీ పోయి మన 11 అదే కరెంటు 3 ఫేజ్ కరెంట్కి ఏమో తాకింది మా ట్రాన్స్ఫారం వైర్లకు. తాకుడుతోనే ఒక్కసారి ఎగిరింది అది ఘోరంగా ఎగిరిపోయి మన ట్రాన్స్ఫారం గుర్తే ట్రాన్స్ఫారం అనేది కొంచెం జరిగింది. మధ్యలో మధ్యలో ఈ గాజులు అనేది కూలినాయి మొత్తం. దాంతో పెద్ద కథ అయింది మా. నేను ఒక ఫోటో కూడా పెడతాను ఒకసారి చూడు మా, అది పేపర్ కూడా వచ్చింది. అది మా జరిగింది. అందుకే ఇక వాళ్ళు ఏమన్నారంటే పెద్ద పెద్ద లొల్లు అయింది ఇక దానికి అందరు వచ్చిర్రు. ఇక మేమే ఇస్తా అని చెప్పుకున్నాం మా పైసలు. మేము 30,000 మన గవర్నమెంట్ నుంచి ఒక 40,000 ఏమో వస్తాయి అన్నారు. అంటే ఆ ఎద్దు కిరాయి కట్టిరు అన్నట్టు వాళ్ళు. ఇక అవన్నీ మేమే ఇస్తా అని ఒప్పుకున్నాం మా. ఇక అందుకే ఇక కొత్తగా మా జాలికే తీసేయమన్నారు మా, ఘోరంగా సీరియస్ అయ్యారు వాళ్ళు. తీసేయమంటేనే ఇక మేము ఇక పక్క పండి కట్టుకుంటాం ఇక. అది ఎందుకైందంటే మన అప్పుడు పోయిన వర్షాకాలం ఏమో ఘోరంగా బాగా వచ్చి అన్నీ కొట్టుకోపోయినాయి. కొట్టుకోపోతే ఆ గడ్డకేసినాం అన్నట్టు. అది మా ముచ్చట మాత్రం. ఈ ఎద్దు ఎవ్వలైనా ఎద్దేమో అసలు నేను ఆ రోజు నేను లేను, నేను తెల్లారి వచ్చాను, నేను వేరే ఊరికి పోయి ఉండే ఆ రోజు.
ఘోరం మా పాపం, నాకే ఘోరంగా ఏడుపు వచ్చింది తెలుసా. మేము ఈ ట్రాక్టర్ లేనప్పుడు చిన్నప్పటి నుంచి ఎడ్లతోనే ఉన్నామా, నేను మెదిలింది మొత్తం ఎడ్లతోనే. అందుకే ఇక కట్టుకుంటానమ్మా ఇక ట్రాన్స్ఫార్మర్ వేరే కాడ కట్టుకుంటాను. ఆ రోజు పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఘోరంగా హడావిడి లొల్లి ఊరు మొత్తం వచ్చింది. అది మా ముచ్చట, జరిగిన ముచ్చట అయితే అది. బండి మాత్రం నేను చెప్పలే కదా మా బండి ఎట్లా, బండి మంచిగా ఉన్నాయి మా ఫోర్ వీల్ పర్ఫార్మెన్స్ అయితే ఉష్కల మస్తు ఉన్నాయి. రాయన్న మాత్రం నేను ఆ వాట ఆడిస్తాను బండిని ఘోరంగా. అసలు నేనే నడుపుతున్నా కానీ నేను నడిపితే వీడియో తీసేటట్టు ఎవ్వలేరు, అట్లా అని నేను రాదన్న నడపమన్నా. ఆ గడ్డ కచ్చుడితో నేను రాదన్నకి ఇచ్చిన బండి. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫార్మర్ పోలు గుంజుకొచ్చుకోవాలన్న, ఊళ్ళు ఉన్నాయి అయిపోయి. ఇప్పుడు డబ్బా ఇంటికాడ తప్ప తీసి వచ్చి గుంజాలి దాన్ని. నేను ఆ వీడియో తీయమా అది, నేను వేరే పని మీద పోతాను. అట్లా పొలం కాడ అమ్మ కలుస్తాను ఆడ, ఆడ మోటార్ పెట్టి ఆడనే ఉండాలి.
దూరం పెట్టాలి గ్లాసు. ఇటే పెట్టాలి.
నేను డాడీ ఒక్కడే చూసుకుంటా అన్నట్టు ఈడ. ఈ గాజులు సెట్ చేయాలన్న నేను రేపు అనేది పొలం అంతా ఎండుతుంది అన్న. అంటే ఎండు అంటే ఎండు కానీ కొంచెం కింద కొంచెం చెక్కలు వాసినట్టు ఇట్లా అవుతుందని. ఇక కిరాయి అంటే ఏమున్నా అన్న, వాళ్ళు ఇచ్చినంత తీసుకోవాలి. 2000 ఏమో ఇస్తారు కావచ్చు నాకు తెలిసి అంతే. ఇదే మా ఎద్దు చచ్చిపోయిన స్పాట్ అయితే ఇక్కడనే బొంద పెట్టిర్రు. ఇక్కడ పక్క పొంట ఉంటుంది మన ట్రాన్స్ఫార్మర్, అక్కడనే గుద్దింది. ఇక ఆడనే మన ఇది ఉసుక కూరలో మిషన్ తెచ్చి ఆడనే బొంద పెట్టిర్రు. ఆ వాటర్ ఉన్నది చూడు మా, అది అక్కడనే దాని మీదనే అది మొత్తం. ఇక ఈయనే చచ్చిపోయింది కాబట్టి ఇక ఈయనే బొంద పెట్టిర్రు ఇక వాళ్ళు. ఘోరం పాపం మా నీ అవ్వ, ఘోరంగా మూగజీవిని ఘోరంగా అది బలిచ్చుకున్నది. ఇప్పటికైనా ఒక మేకని తెచ్చిపోయాలి మా ఇక మేము ఇక్కడనైతే. నాకు ఎందుకు బాధ అనిపించింది అంటే ట్రాక్టర్ లేనప్పుడు మేము ఎడ్లతోనే మా మొత్తం వ్యవసాయం చేసింది ఎడ్లతోనే. అందుకే నాకు ఘోరంగా నాకు బాధ కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఘోరంగా ఏడిచింది మా. ఇక ఈ వీడియోలో మాత్రం ఇంతే మా ఇక ముచ్చట మాత్రం.
దూరం పెట్టాలి గ్లాసు.
ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయరు మా.
ఇటే పెట్టాలి.
కొంచెం మన ఛానల్ కూడా సపోర్ట్ చేయరు మా, ఘోరంగా వెనక పడ్డది తెలుసా. మీరు కొంచెం సపోర్ట్ ఇస్తేనే మా ఇంకా ముందు ముందు కొత్త వీడియోలు తీసుకొస్తా.